Hi guys, welcome back to my channel Kalpana's mini world. Hi చెప్తుంది సంధ్య. హాయ్ హాయ్. మళ్ళీ ఫస్ట్ కంచెలు చెప్దాం. నువ్వు చెప్పు. Hi guys, welcome back to my channel.
Hi guys, welcome to Kalpana's mini world.
Sandhya చెప్తుంది అంట, సంధ్య చెప్తుంది ఇప్పుడు first.
Video start చేసినాం అక్క, కానీ మళ్ళీ మళ్ళీ పెట్టు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. Hi guys, welcome to Kalpana's mini world.
Thank you. Good morning. మేము ఏడికి వచ్చినాము మీ అందరికీ తెలుసు, షార్ట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది ఆల్రెడీ. అండ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట. దీపుని ఎంత లేపినా లేవ్వలేదు. ఇక యాస్ట్ వచ్చి వదిలేసి అవసరం లేదని గట్టిగా చెప్పి వచ్చేసినాం ఇటు. సో అదనమాట. అండ్ వచ్చి ఇది సంధ్య తీసుకొచ్చింది ఇది. నువ్వు కూడా తోము కదా సంధ్య, అది కూడా తోముతుంది. సో ఇది బ్రష్, ఇంటి వెనక బ్రష్ వేసుకుంటా. ఇది మస్తు చేదు ఉంది అసలు చెప్పాలంటే, మస్తు అంటే మస్తు మంచిదని ఒక చేదు వాడాలని చెప్పి ఇట్లా తోముతున్నా.
ఇది ఇది మంచిది అక్క, బ్రష్ చేస్తుంది
కానీ వ్యూ చూడండి,
మీకోసం ట్రై చేసింది, వీడియో కోసం.
అట్లా వీడియో కోసం అన్నా ట్రై చేయాలి. అండ్ మంచిది చే వంటికి చేదు అంటే ఇంకా ట్రై చేసిన. అండ్ లొకేషన్ చూడండి మస్తు అనిపిస్తుంది. ఇంకా పొద్దున్న రావాల్సింది అసలు, కానీ దీపులు ఇవ్వలే, టైం అంతా అడవి.
వండుకొని లేవలే, ఇద్దరు లేవరే.
నేను కూడా లేవలే, లేపుతూనే ఉంది పాపం అది. కానీ ఎంతైనా ఊరు ఊరు కదా, మస్తు ఉంటుంది. సో అదనమాట. అండ్ ఈరోజు సో వీడియో మొత్తం చూసేసేయండి. ఈరోజు మొత్తం ఏం చేస్తామో ఈ వీడియోలో అయితే పెడతా అనమాట. ఎంత
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద చిన్న కామెంట్ పెట్టండి.
సో అదనమాట. అండ్ ఇంట్లో ఇట్లా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఏమైనా చేయొచ్చు గైస్. సో అదనమాట. అండ్ మస్తు అనిపిస్తుంది వ్యూ. ఇప్పుడు సంధ్య నన్ను తిత్తది, మీరు నన్ను యూస్ చేసేయండి. కనిపిస్తున్నాయి కదా కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయా? సో అక్కడ అమ్మమ్మల బాయ్ అనమాట. ఆడికి పోతాం. నిన్న కూడా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాం. ఆడ మంచిగా అండ్ ఊర్లు ఉంటే ఇట్లా చెట్లు కూడా ఎంత మంచిగా మస్తు అనిపిస్తున్నాయి కదా. ఇటు పోయేటప్పుడు యాక్చువల్గా పోయింది మంచు, కొంచెం ఉండే, కాకపోతే ఇప్పుడు మళ్ళీ వస్తుంది. ఎంత మంచిగా ఉంది చూడండి. యూట్యూబ్ వస్తుంది చూడండి, అది నేను చూస్తుంది అది
కొత్త కూర్చున్నావు కదా,
స్కూల్. ఈ పొట్ట నిన్న మన ఇంటికి వచ్చింది కదా. School time is completed. నువ్వు పోతావా? పోతావా? నువ్వు ఏడుస్తున్నావు, పోతావా?
ఎటు పోతావు లిల్లీ? ఏం చెప్తాను?
ముఖం ముఖం
బ్రష్ చేయడం అయిపోయింది అప్పుడే.
అయిపోయింది. బ్రష్ ఎడబడిస్తా, బ్రష్ ఇట్లా కడుక్కోవాలి. ఫ్రెష్ వస్తున్నాయి వాటర్, వేడిగా ఉన్నాయి, చల్లగా లేవు వాటర్ అసలు కదా కదా సంధ్య.
అవి బోరీ కదా, వేడిగానే ఉంటాయి.
నేను కడుక్కోవడం అయిపోయింది. మా సంధ్య కడుక్కుంటే వీడియో పెట్టిన ప్రతిసారి హాయ్ చెప్తే సంధ్య. సో అదనమాట. అండ్ కడుక్కుంటారు. Yes T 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 T. ఏమంటారు ప్రోడక్ట్ అయితే ఇంత కూడా స్ప్రెడ్ కాలే అసలు, మస్తు ఉండే, నాకు మస్తు అనిపించింది. సో దీపులు ఇవ్వలే ఇంకా, అన్నీ ఆడుతుంది ముఖం కడుక్కో అంటే కడుక్కో సంధ్య, ఆడు తర్వాత. షై పెడుతుంది అమ్మమ్మ.
Hi, welcome back to our channel KALPANA'S mini world.
Already నేను పొద్దున ఇంట్రో చెప్పేశాను.
ఎక్కడికి పోతున్నాం?
బాయ్ కడికి, బాయ్ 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 కడికి, బాయ్ కడికి పోతున్నాం గాయస్.
ఏం చేస్తాం?
వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ పెట్టేసిన, ఎవరైనా చూడలే చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మా సంధ్య సౌండ్ ఎత్తాను, తాళం ఎత్తాను, అమ్మమ్మ ఆడెత్తాను, అమ్మమ్మ తాళం.
సంధ్య తాళం వేస్తుంది, అమ్మమ్మ లోపడుందేమో చేస్తుంది.
ఓ డర్టీ ఫెలోస్, ఆగడానికి అయితలే మీకు. అమ్మమ్మ ఏం చేస్తావు ఇప్పుడు బైక్ అడిగి?
ఇంత గడ్డి చెత్త నన్ను ఉసిరికాయలు తెంపుతాం.
ఓకే డన్, పోతున్నాం ఇప్పుడు.
డ్రెస్ కలర్ఫుల్గా ఆడుతుంది,
కలర్ఫుల్గా పడుతుందా ఇప్పుడు? ఎంత మంచిగా ఆడుకుంటారు ఆడి వెనకనే.
ఫోటోలు దిగుతారు అంటారు.
ఆ స్కూల్కి ఇది play ground, lunch area and play ground.
hi చెప్పు, చెప్పురా హాయ్ అని చెప్పురా. వాడు చూడు అందరూ అటు వస్తారు.
మీకు లంచ్ అయిపోయిందా? అయిపోయిందా?
ఏం చేస్తున్నారు మీరు?
ఆడుకుంటురా? హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఈడ కూడా కూర్చురు. హాయ్.
మీ స్కూల్ అది?
ఏ క్లాస్? సెకండ్ క్లాసా? అందరు సెకండ్ క్లాసా? ఓ ఫోర్త్ కూడా.
ఓకే, ఫోర్త్ ఉంది, ఫిఫ్త్ ఉంది. బాయ్ మళ్ళీ బాయ్.
బాయ్.
మీరు చూసిన చూడలే అసలు ఎంత మంచిగా ఫ్లవర్స్ వచ్చినాయి అంటే మస్తు వచ్చినాయి ఇక్కడ ఫ్లవర్స్. ప్రిపేర్ చేసేది మా అమ్మమ్మని అప్పుడు వంట వండేది పిల్లలందరికీ.
మేమున్నాం మేమున్నాం
అప్పుడు ప్రకాశన వాళ్ళు చదువుకున్నప్పుడు అట్లా.
కల్పన
నడతలేవెందుకు సంధ్య ఇవాళ?
నేను ఎందుకు నడతలేదు, నన్ను పట్టుకుని నడతలేవు.
ఆవులే అంటే సంధ్య వాళ్ళ ఆవులు, అమ్మమ్మ వాళ్ళవే అన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే లోపటంతా మనోళ్ళదే ఇక కథం. Let's go. Ego already కోతులు పోతున్నాయి. ఇది చింతకాయ చెట్టు. ఇది పుల్ల ఉంటుంది ఫుల్. ఇది పుల్ల ఉంది యాక్చువల్గా. మనిషి పొలాల పొంటి తిరుగుతురు పని చేసుకుంటా పాపం తిరుగుతురు, ఇన్ the sense ఖాళీ తిరుగుతలేరు మనలాగా. ఇది మొక్కజొన్న స్వీట్ కార్నా అమ్మమ్మ? స్వీట్ కార్నా లేకపోతే నార్మలా? సో ఇప్పుడు ఇప్పుడే వస్తుంది పూత. నిన్న నాకు ఇవే కోసుకొని పోయినాయి, బ్లడ్ వచ్చింది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇంకా కాలే కంకి. మొక్కజొన్న కంకి తెలుగులో, కార్న్ ఏమో ఇంగ్లీష్లో. సో స్వీట్ కార్న్ కాదు, నార్మల్ కార్న్. పోతూనే ఉన్నారు.
ఫ్లెక్సీ
మంచిగా సెటిల్ అయింది వచ్చి వచ్చి.
ఫ్లెక్సీ కింద కూర్చుంది.
ఇదంతా మొక్కజొన్న చేను. మామనేమో ఆడున్నాడు ఆడ, అత్తమేమో ఆ టెంకలు పడిపోతుంది.
ఎవరు బాధ వాళ్ళకి అన్నట్టు.
ఎంత పెద్ద ఉన్నాయి ఈ రెండు. ఈ రెండు
ఉప్పు కాడికి పెద్ద
సెటిల్ అయి కూసురు గైస్, ఒక్కదాన్ని వదిలేసి ఎడిగిపోతాను.
పాప చదువుతుంది అక్క ఒక్క
చల్లగా చల్లగా అనిపిస్తుంది, మంచిగా చల్లగా ఉంది అసలు చెట్ల కింద కదా అమ్మమ్మ. ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఉసిరికాయలు తెంపుతావు అంతేనా? మా చెల్లె చెట్టు
అసలు ఏడున్నాయి?
బాబు తెంపిండు మొన్న.
ఎక్కింది ఉసిరికాయలు దింపనీకి. ఇది చూడు చూస్తుంది.
నేను చేయాలి
మా చెల్లె పడితే నీ నువ్వు నీ పేరే చెప్తా మా డాడీకి. సంజన ఎక్కమన్నది ఎక్కేదాకా వద్దన్నది, ఎక్కి ఎక్కేదాకా ఎక్కి ఎక్క అన్నది.
అగో దివ్య
ఎక్కినాక సంజయ్ హెల్ప్ చేయలే డాడీ, పడ్డది చెల్లె అని చెప్తా.
దివ్యకి అసలు నీకు ఎక్కువ మొత్తం గిన్నె ఉండు ఒక్కదాన్ని చెప్తున్నాడు.
అవును, నేను గిడికి ఎక్కుతాను.
ఇంకో మండకి ఇటు బిడ్డ నువ్వు.
మండలు పుట్టుకునేది ఉంటాయి.
మరి ఎట్లా ఎక్కాలి ఇంకా? అవి పైనకున్నాయమ్మమ్మ.
మరి అందుకనే ఊకు మీరు ఎప్పుడేం కానీ.
మరి దిగాల?
అరే పిందెలు అన్నీ పడతాయి అమ్మా, ఒక్కొక్క కోసం అన్ని హార్డ్ వర్క్ చేస్తుంది ఇక్కడ చిట్టక్క. చిట్టక్క
లేని పిస్తాను
ఏం చేస్తావు అక్క వీటిని?
ఓమో కోసుకోపోతాను. ఇది ఘోరం
అక్క స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిందంటది కోరి నిజంగానే కోసుకోపోయినాయి చూడు. గన్నేరుని ఇప్పుడు ఇప్పుడు అమ్మమ్మ సగానికి సగం కిందనే వేసి
అబ్బా దివ్యక్కకి వెళ్ళరా అక్క నువ్వు.
దాంట్లో సన్ ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి. సంధ్య మేడం తెంపేదేమో గీడ
అట్లా పోవా మత్తు పోతాయి బాబు.
ఓహో, అక్కడ ఇక్కడ
ఇక్కడ హైవే రోడ్ పడ్డది, మా బైక్ వేరే బైక్.
ఇటు రోడ్డుకి వెళ్ళి
రాత్రి నేను ఫోన్ చేస్తే పసిగాడు ఫోన్ చేస్తే.
నిలబడుతుంది, ఇది చూస్తుంది పాపం, దానికి ఆకలి అవుతున్నట్టుంది. ఇది ఆవు అక్కడుంది, దానికి ఏమానే
అదేం సొప్పాకులు తెచ్చేస్తున్నారు.
చల్లగా అంటే చల్లగా ఉంది అసలు. తింటుంది అది పాపం, ఆకలి అయినట్టుంది దానికి.
అది మాకు
ఇది పక్క ఉంది.